ప్రతి దాంట్లో కూడా నన్ను డ్యామేజ్ చేసాడు వీసీ. నాకు ఒకటి చెప్తాడు, వాళ్ళకి ఒకటి చెప్తాడు, నాకు ఒకటి చెప్తాడు, వాళ్ళకి ఒకటి చెప్తాడు. ఆ పార్టీలు అలాగే నేను ఇవాళ బయటకు రాని కారణం ఇలాంటి చెత్త చెత్త రాజకీయాల వల్ల బయటకు వచ్చాను, ఇలాంటి ఎదవల వల్ల బయటకు వచ్చాను. పార్టీ జెండా మోసిన కార్యకర్తలకు విలువ లేదు, పార్టీ జెండా మోసిన నాయకులకు విలువ లేదు, పార్టీని బతికించిన వాళ్ళకి విలువ లేదు. ఇలా అక్కడ కనిపించకుండా పోయారు అందరూ. ఇలాంటి ఎదవలు బేవర్స్గాళ్ళు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఇవాళ రాజకీయాలకు విలువ లేకుండా చేస్తూ ఉన్నారు. దయచేసి చెప్తా ఉన్నా, నన్ను కదిలించొద్దు. నేనేం మీరే భయపిస్తే భయపడే టైప్ కాదు. నేను అన్నిటికీ తెగించే ఉన్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయాలు చేయండి, లేదా ఇలాగే ఉంటే ఎలా చెప్పాలో చెప్తాను మీకు. Thank you. ఈరోజు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే పెద్దలు వెలగపూడి రామకృష్ణ బాబు గారు రేపు ఆదివారం లోకేష్ బాబు గారి కార్యక్రమం ఉంది, శంఖారావం నియోజకవర్గం వైపు జరుగుతుంది కాబట్టి దానికి నన్ను ఆహ్వానించడానికి వచ్చారు. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు జనసేన, టీడీపీ రెండు కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి చాలా అవసరం ఈ ప్రభుత్వం మారడం. సో ఖచ్చితంగా ఈ రెండు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతూ ఉన్నాయి. రామకృష్ణ బాబు గారికి మొట్టమొదటి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేమిద్దరం కూడా ఎవరు ఊహించుండ్రు ఒక స్టేజ్ మీద ఉంటామని. అయినప్పటికీ మేము ఎప్పుడు కూడా కంటెస్ట్ చేసుకున్నాం తప్ప వ్యక్తిగతంగా ఎప్పుడు మేము మాట్లాడుకున్న పరిస్థితులు లేవు. ఆయన నన్ను ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఆహ్వానించారు. మన ఇద్దరం ఒక చోటు ఉంటే ఇద్దరు లైఫ్ లాంగ్ ఎమ్మెల్యేలు అని. ఈరోజు ఆ కళ నెరవేరబోతూ ఉంది. ఖచ్చితంగా ఆయనకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖపట్నం ఉత్తరాంధ్ర అభివృద్ధి జరగాలంటే ఇవాళ యువతరం అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, దేశంలో నెంబర్ 1 ప్లేస్లో ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా తీరుతుంది. మరి ఆదివారం 9 గంటలకి కార్యకర్తలందరూ అటు టీడీపీ అటు జనసేన కార్యకర్తలు అందరూ కూడా తూర్పు నియోజకవర్గం సంబంధించి అందరూ కూడా రావాలి. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మేమందరం కూడా పాల్గొంటాం, ఖచ్చితంగా సక్సెస్ చేద్దాం. ఆయన పిలుపుని అందుకొని తూర్పు నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ లేనంత మెజారిటీతో గెలిచే విధంగా మా వంతు కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మరి మేమిద్దరం కూడా కూర్చొని ఈ నియోజకవర్గం సంబంధించి త్వరలోనే ఒక ప్రణాళిక చేసుకొని ఇక్కడున్న వ్యక్తికి చుక్కలు చూపించాలనే ఒక ఉద్దేశంతో ఉన్నాం.
పద్ధతి అనేది ఉండాలి, ఒక లాంగ్వేజ్ ఉండాలి. ఆ లాంగ్వేజ్ కూడా మర్చిపోయి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే అతను నవ్వుకుంటా ఉన్నాడు. ఎందుకు నీవు యాదవ సామాజిక వర్గాన్ని ఎందుకు నువ్వు గుర్తించలేదు తూర్పు నియోజకవర్గం ఇన్ని సంవత్సరాల నుంచి? ఎందుకు నువ్వు యాదవ సామాజిక వర్గానికి ఒక్క పదవి కూడా ఇవ్వలేదు? ఎందుకు నువ్వు గతంలో ఈవేళ ఒక ఏదైనా పదవిని ఎందుకు రికమెండ్ చేయలేకపోయావు నువ్వు యాదవ సామాజిక వర్గానికి? అంటే నువ్వు ఒక్కడవే ఉండాలి తూర్పు నియోజకవర్గంలో, యాదవులు ఎవ్వరూ ఉండకూడదు. అదేవిధంగా ఈవేళ ఈ కాపు సోదరులందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ జనసేన ఫోటో పెట్టుకున్న అతను ఇవాళ ప్రచార రథం మీద పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ ఫోటో. అసలు నీకు ఏ విధంగా హక్కు ఉంది? ఈవేళ ఎవరైతే కాపు కులస్తుల దైవం ఆరాధ్య దైవంగా ఇవాళ ఊరికి ఊరికి విగ్రహాలు పెట్టుకుని పూజించుకుంటారో రంగా అనే ఆయన్ని ఈరోజు అతను అడ్డంగా నరికి చంపి పారిపోయి వచ్చాడు. అది ఎవరు చెప్పింది? మేము చెప్పిందేం కాదు, అప్పట్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వమే ఇతన్ని ఒక ముద్దాయిగా కేసు ఇతని మీద ఫైల్ చేసింది. షార్ట్ షీట్ ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది, కోర్టుల చుట్టూ తిరిగాడు, ఇతను కోర్టులోంచి తప్పించుకుని బయటకు వచ్చాడు. ఈరోజు అది వాస్తవం. ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక గొప్ప నాయకుడిని అడ్డంగా నరికి అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఈరోజు ఒక జనసేనని అడ్డం పెట్టుకుని ఈరోజు ఇక్కడికి వెళ్ళి ఇతను ఇలా చేస్తూ ఉన్నాడు. అతను ఎన్ని రకాల ఒక వన్నెలు మారుస్తూ ఉన్నాడో, ఎన్ని రకాల నటనలు చేస్తూ ఉన్నాడో మీరు అందరూ గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు రామకృష్ణ బాబు గారికి నేను చెప్తా ఉన్నా, ఏ రోజు ఈరోజు నేను 40 రోజుల నుంచి పాదయాత్ర చేస్తున్నా, ఏ ఒక్కరోజు కూడా రామకృష్ణ బాబు గారిని కానీ అతని పార్టీని కానీ నేను ఏ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా నేను ఒక్క మాట కూడా అనలేదు ఎవరి దగ్గర కూడా. నేను ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనుల్ని ప్రస్తావిస్తూ వారందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను పాదయాత్ర చేస్తున్నా. మాకు చేతనైన పనులు 50 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ఈ 3 నెలల్లోనే నేను సమన్వయకర్తగా వచ్చిన తర్వాత ఇక్కడ చేస్తూ ఉన్నాను. అన్నీ కూడా ఈ రకంగా ప్రచారం చేసుకుని వెళ్తూ ఉంటే అతను తప్పుగా నా మీద ఇతను ఓడిపోతారని భయం పట్టుకుని ఈరోజు వాళ్ళిద్దరూ కుమ్మక్కైపోయి వాళ్ళేదో నన్ను ఓడించేస్తారని అని వాళ్ళు ఏదో శపథం చేస్తూ ఉన్నారు. వారు చెప్తే ఓట్లు వేసేస్తే ఈవేళ వంశీకృష్ణ యాదవ్ గారికి ఆయన గెలిచి ఉండేవాడు కదా. రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో ఓడిపోయిన వ్యక్తి రెండో వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత గెలిచిన తర్వాత ఇతను ఓడిపోయిన వ్యక్తి ఇతను ఈస్ట్ విశాఖపట్నం ఈస్ట్ 2014లో. అంటే అంత గొప్ప నాయకుడు అతను, అంత గొప్ప ఫాలోవర్ ఉన్న నాయకుడు అతను. అది గమనించడం మానేసి 2019లో అతని కెపాసిటీ చూసి మళ్ళీ సర్వేలో టికెట్ ఇవ్వలేదు. అయినా సరే విజయసాయి రెడ్డి గారి పుణ్యమని మళ్ళీ అతను కార్పొరేటర్ టికెట్ ఇచ్చి అతి కష్టం మీద కార్పొరేటర్గా గెలిపించారు. విజయసాయి రెడ్డి గారు కనుక దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టకపోయి ఉంటే ఆ కార్పొరేటర్ కూడా గెలిచి ఉండేవాడు కాదు, ఓడిపోయి ఉండేది ఆ సీట్ కూడా. ఇవాళ పార్టీ నుంచి బయటకు వచ్చిన వెంటనే ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారితో సమాన స్థాయి గల వ్యక్తిలా బిల్డప్ ఇచ్చాడు. నేను 25 మంది ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీని తీసుకొచ్చేస్తున్నాను, వాళ్ళంతా రెడీగా ఉన్నారు, నేను ఇచ్చాపురం నుంచి అనంతపూర్ వరకు పాదయాత్ర చేస్తాను నేను అని చెప్పేసి అతను ఏదో మాట్లాడు, అతని స్థాయి మర్చిపోయి అతను మాట్లాడాడు. ఈవేళ ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కాదు కదా, కనీసం ఒక కార్పొరేటర్ కాదు కదా, ఒక సామాన్య కార్యకర్త కూడా అతనితో వెళ్ళలేదనేది మీరు అందరూ.
మా నాయకులు కార్యకర్తలు మేము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉంటాం. అన్ని విషయాల్లో సేవా కార్యక్రమాల్లో ముందుంటాం. అందుకే చంద్రబాబు నాయుడు గారి మీద, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో 2014 నుంచి నిన్న ఈ వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా గెలిచినప్పటికీ 4 సీట్లు తెలుగుదేశం గెలిచాం. విద్యుత్ సేవలు, చంద్రబాబు నాయుడు గారి సేవలు ఇప్పుడు విశాఖ ప్రజలు మర్చిపోలేదు. మేము చేసే కృషే మా నాయకులు కార్యకర్తలు మేము ప్రతిపక్షంలో ఉన్నా సరే, పదవి ఉన్నా లేకపోయినా సరే మేము సేవాభావంతో ఉంటాం, ప్రజలతో మమేకమై ఉంటాం. నువ్వు 4.5 సంవత్సరాల తర్వాత కనపడతావా ఎంపీ అయినాక? నిన్న మొన్న ఎవరో చెబుతున్నారు వార్డులోకి వెళ్తున్నారట. వార్డులోకి వెళ్తే ఎవరన్నా సమస్య అడిగితే మీ ఎమ్మెల్యే ఉండి అడగంటున్నా అంట. మరి నువ్వెందుకు ఎంపీగా ఉందా, అధికారంలో ఉన్నావు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మమ్మల్ని అడిగితే తప్పకుండా మా దృష్టికి వస్తే మేము ప్రతిపక్షంలో ఉన్న సమస్య ఎలాగోలా పరిష్కారం చేస్తాం. మా నాయకులు మేము అందరూ కమిషనర్ దగ్గరికైనా కలెక్టర్ దగ్గరికైనా వెళ్ళి నువ్వు రా, కేసు రీఓపెన్ చేయించు, ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్. ఇన్ని భూ కుంభకోణాలు, ఇన్ని ప్రభుత్వ భూములు విశాఖపట్నంలో తాకట్టు పెడుతుంటే నువ్వు ఎంపీగా కళ్ళు మూసు కూర్చున్నావు. నీకు ఓపుకుంటే ఒక్క రోజన్నా జగన్మోహన్ రెడ్డిని సార్ విశాఖపట్నంలో భూములు కబ్జా అయిపోతాయి, నువ్వే ఒక భూ కబ్జా కౌడి, నువ్వేం అడుగుతావు? చంద్రబాబు నాయుడు గారు జనసేన సంకీర్ణ ప్రభుత్వంలో ఇటువంటి జరగవు. ఒకవేళ పొరపాటున ఒకటైనా జరిగితే నేను తప్పకుండా రాజీనామా చేస్తా. విశాఖపట్నాన్ని కాపాడవలసిన బాధ్యత మా అందరి మీద ఉంది. ఇది ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో నేనైతే ఉండను. నేను కోర్టు కేసు నేను ఆపినప్పుడు వ్యతిరేకంగా చెప్తే నేను ఎందుకుంటాను? నేను ప్రజల పక్షాన్నే పోరాడతాను. మా నాయకులు ఎవరో అలా చేయరు. నువ్వు నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేయి. 3 నెలలు రాజీనామా చేయలేవా ఎంపీవి? కేసు రీఓపెన్ చేయించు. నీ ఓపిక. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం కాదు. వంశీ మీద నా మీద అప్పుడు మీ ఇద్దరం కలిస్తే నీకేంటే బాబు బాధ, నాకు అర్థం అవ్వట్లేదు. రైల్వే జోన్కి ఒక ఎంపీకి ఉండి సైట్ ఇప్పి లేకపోయాడు. సైట్ ఎక్కడ ఇచ్చారండి? ముడసర్లో రిజర్వాయర్ పక్కన క్యాచ్మెంట్ ఏరియాలో ఇస్తారండి. క్యాచ్మెంట్ ఏరియాలో కన్స్ట్రక్షన్ అవుద్దా చెప్పండి? రైల్వే జోన్కి భూమి ఇప్పి లేకపోయావు నువ్వు. నువ్వు 150 చెప్పావు, అవన్నీ వదిలేయి. నీకు ఓపెన్ ఛాలెంజ్. నీకు విమర్శించే నైతిక హక్కు లేదు. వంశీని కానీ నన్ను కానీ తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు కార్యకర్తలు ఎవరిని విమర్శించే నైతిక హక్కు నీకు లేదు. నువ్వు అన్నిట్లో కూరుకుపోయి ఉండవు. ప్రభుత్వం రాగానే మళ్ళీ చెబుతున్నా, తగిన చర్యలు తప్పకుండా ఉంటాయి. సైకో జగన్మోహన్ రెడ్డి.